హాయ్, హలో, నమస్కారం. నా పేరు Ritvik. Welcome to Madhu's Mad Garden. So ఇవి మనం తెచ్చుకున్నాం కదా, ఇదేమో లెట్యూస్, ఇదేమో వైట్ వంకాయ, ఇది కీరా, ఇంకా ఇదేమో ఎల్లో క్యాప్సికమ్, ఇది రెడ్ క్యాప్సికమ్. ఇవి మనం పెట్టుకుందాం. ఈ లెట్యూస్ చాలా సెన్సిటివ్, పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి. ఈ లెట్యూస్ ఏంటంటే మనము సాలెడ్స్లో లైక్ సాలెడ్స్లో ఉంటుంది, ఇంకా శాండ్విచ్ చేసేటప్పుడు కూడా హెల్ప్ అయ్యిద్ది.
నీకు సాలడ్స్ చేయొచ్చా? ఏం సాలడ్స్ చేస్తావు?
నేనా క్యాప్సికమ్ సాలెడ్స్ ఇంకా వెజిటేబుల్స్.
వెజ్జీసా? ఇప్పుడు ఇవన్నీ వస్తే చేస్తావా నువ్వు? బ్రెడ్ శాండ్విచ్ చేస్తావా? ఈరోజు మొత్తం నువ్వే ఎందుకు పెడుతున్నావు? నన్ను ఎందుకు పెట్టనిస్తలేవు ఒక్కటి కూడా?
ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఫార్మింగ్.
అవునా?
ఇది లెట్యూస్ ఇక్కడ పెట్టుకుందాం. ఇక్కడ కూడా కీరా పెట్టుకుందాం. కీరా సాప్లింగ్స్.
ఏం పెడుతున్నావు రిత్విక్?
కీరా.
ఇష్టమా నీకు? ఏం చేస్తావు కీరాతోటి?
కీరాతోని తింటా.
ఏం వేసుకొని తింటావు?
సాల్ట్.
నీకు ఇష్టమా ఫార్మింగ్? గుడ్.
ఇక్కడ మళ్ళీ బీరకాయ సాప్లింగ్స్ పెట్టుకుందాము.
ఇది సోరకాయ. ఇది బీరకాయ సాప్లింగ్స్.
చిన్న చిన్న చేతులతోటి అలా పెడతా ఉంటే ఎంత మంచిగా అనిపించిందో నాకు. అసలు పిల్లలకు ఎంత ఇంట్రెస్ట్, అసలు మా బాబుకే కాదు ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా సాప్లింగ్స్ తెప్పించుకున్నారని చెప్పాం కదా, వాళ్ళ బాబు కూడా అసలు ఇక్కడికే వచ్చి పెడతా అన్నాడు. సరే రా పెట్టు అనేసి అన్నాను, కానీ ఇంకా వాళ్ళ వాళ్ళ మమ్మీకి కూడా సాప్లింగ్స్ ఇస్తే అక్కడ పెట్టించింది వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా మా వాడైతే అసలు మామూలుగా పెట్టలేడు వాడు. <laughs> ఎంత అసలు పిల్లలకు ఎంత హ్యాపీనెస్ వస్తుందో అలా పెడతా ఉంటే. అసలు అది తెచ్చినప్పటి నుంచి మమ్మీ ఎప్పుడు పెడదాం ఎప్పుడు పెడదాం ఎప్పుడు పెడదాము అనేసి అని మస్తు సతాయించిండు. వర్షము ఏమో అసలు ఆగట్లేదు. సరే ఈరోజు కొంచెం ఎండొచ్చింది కదా అనేసి అని ఇంకా ఎలాగైనా కొన్ని పనులు ఉన్నాయి అనేసి అని ఇంకా స్టార్ట్ చేసాము పెట్టియడము.
ఇటు సైడ్ హోల్లో పెట్టినానా? రెండు ఒకటే దగ్గర పెట్టు.
అసలు అసలు ఇప్పుడు కాదు ఇంకా తక్కినవి కూడా ఉత్త పెట్టడం కాదు, నాతోటి హార్వెస్ట్ చేపియు, హార్వెస్ట్ చేస్తాను నేను అనేసి. యాక్చువల్గా నా వీడియోస్ అన్నీ మా బాబే తీస్తాడండి. చాలా క్లారిటీ ఉంది అనేసి అని ప్రీవియస్ వీడియోలో మీరు కామెంట్ చేసిండ్రు, thank you. నాకు ఇంత చిన్న బాబే కానీ చాలా టాలెంటెడ్ బాబు. అన్ని పనులు చేస్తా అనేసి అంటాడు. అసలు చాలా ఇష్టము అసలు ఫార్మింగ్ నాకు ఎంత ఇష్టమో అసలు నాకన్నా చాలా ఇంట్రెస్ట్. అసలు బాబు ఇంట్రెస్ట్ తోటే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడము అయింది. సో ఇంకా నా అలాగనే ఇలాగే అన్నీ నేర్చుకొని మంచిగా అసలు ప్రకృతిలోనే పెరగాలన్నది నాది ఇది. అందుకనేసి ఇప్పటి నుంచి పిల్లలకు మనం నేర్పియాలి. చూడండి చిన్న చేతులతోటి అలా పెడతా ఉంటే అసలు అన్నీ నేర్చుకుంటాడు, అన్నీ అడుగుతూ ఉంటాడు, మమ్మీ ఇదేంది అదేంది అది ఎట్లా.
ఇవి సొరకాయలు పీకేస్తున్నాము. ఇది కొత్తవి పెట్టుకుందాము అని కొత్తవి పెట్టుకుందామని గార్డెన్లో ఇప్పుడు ఏమన్నా మీరు పీకేది ఉంటే అస్సలు పడేయకండి. జస్ట్ ఈ రూట్స్ ఉంటాయి కదా, ఇవే ఇట్లా కట్ చేసి పడేసేయండి. ఇవేమో అలాగే మనము సేవ్ చేసి పెట్టుకుంటే మల్చింగ్కి వస్తాయి. మళ్ళా తర్వాత ఇప్పుడు పెద్ద బెడ్స్ ఉంటాయి కదా, అంతగానం మనం మట్టి కాకుండా ఇవి పెట్టేసినాం అనుకో, దానికి ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. మళ్ళీ తర్వాత ఇది ఎక్కువ మనకు మట్టి అనేది ఎరువు అనేది పట్టదు. ఇదిగోండి తీసేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది పెట్టి, ఒక్కటి కూడా ఖాతా కాలేదు, అందుకని తీసేస్తున్నాము. దీనికి ఏమన్నా ఇంకొకటి పెట్టుకోవచ్చు అని. అట్లనే ఇక్కడ వాటర్ యాపిల్ ఉంది, ఇంకొకటి ఏదో ఫ్రూట్ అని తెచ్చాము, అవి కూడా తీసేస్తున్నాము. ఇంకా అక్కడ కొంచెం చివర్లో ఉన్నదేమో ఏమంటారు దాన్ని, మునగ చెట్టు, అది కూడా తీసేస్తున్నాము, కొత్తది పెట్టుకుందాము. ఇవి పడిపోతాయి కదా, వీటికి ఒక సొల్యూషన్ వెతికినా నేను. ఇది ఎట్లుంటుందేమో చూద్దాం జస్ట్ అనుకుంటున్నా అట్లానే. ఇది పడిపోకుండా ఈ తాడు ఇలా కట్టేసుకోవాలి, కట్టేసి ఇలా ఇలా సపోర్ట్కి ఇక్కడ ఇక్కడ మళ్ళీ వంగకుండా మళ్ళీ దీనికి దీనికి సపోర్ట్ చూడండి, ఎంత గాలి వచ్చినా పడుతుంది చూడండి. మళ్ళీ ఇటు సైడ్ ఇప్పుడు ఇది పడదు ఇక. మనం లిల్లీస్ తీసుకున్నాం కదండి, అవి పెట్టిస్తున్నాను నేను ఆ పాట్స్లల్లో. ఇంకా కొన్ని పాట్స్ ఉన్నాయి, దాంట్లో ఆ బల్బ్స్ పెట్టేసాము అని. ఇప్పుడు ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇవి టెర్రస్ కూడా క్లీన్ చేసుకోవాలి. మొత్తం మట్టి అవన్నీ తీసినాం కదా, అవన్నీ మొత్తం క్లీన్ చేసుకోవాలి అనేసి అవి తర్వాత పెడతాము అనేసి ఫస్ట్ లిల్లీస్ కవర్లో ఇదైపోతాయని పెట్టుకున్నాం.
మా తోటలో ఉన్న కూరగాయలు మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Madhu's Mad Garden. నేను మీ రిత్విక్, your little farmer.